మా టెర్రస్ గార్డెన్లో కొన్ని బుడంకాయలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఈ మొక్క ఎలా వచ్చిందో తెలియదు, ఈ విత్తనాల ద్వారా దోసకాయ విత్తనాలు వాటిల్లో కలిసి వచ్చి ఉండొచ్చు. బుడం దోసకాయలు అంటారు కదా, ఇవి చిన్నపాటి watermelon లాగా ఉన్నాయి, పుచ్చకాయలు లాగా ఉన్నాయి కదా, చిన్న సైజు watermelon లాగా ఉన్నాయి చూడండి. చూడడానికి వీటితో రోటి పచ్చడి చేసుకోవచ్చు, ఇంకా నిలువ పచ్చడి కూడా చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ వరకు, ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందంట. నేను కూడా ఫస్ట్ టైము ఇవి తినడము, పచ్చడి పెట్టాలనేసి నేను కట్ చేస్తున్నాను వీటిని. ఈ నిలువ పచ్చడి కూడా నేను ఎలా పెట్టాలనేది నేను వీడియో చేస్తాను. ఇవి కోసిన తర్వాత నేను పచ్చడి పెడతాను, అది కూడా వీడియో పెడతాను. దీని తర్వాత వస్తుంది వీడియో, అది వీడియో పెడతాను చూడండి. ఇలా ఉంటాయి అన్నమాట, చాలా చిన్నగా ఉంటాయి, అంటే దొండకాయలు లాగా ఉంటాయి, కానీ చారులు అలా మాత్రం పుచ్చకాయలు watermelon సార్లాగా ఉన్నాయి పైన. చూడండి, సేమ్ watermelon లాగానే ఉన్నాయి. వీటిని బుడంకాయలు అంటారంట. నేను ఈ కాయలు వచ్చిన తర్వాత యూట్యూబ్ లో చూశాను నేను, అసలు ఇవి ఏం కాయలు అని చూసి ఇవి బుడంకాయలు అని ఉంది. వీటితో రోటి పచ్చడి ఇంకా నిలువ పచ్చడి కూడా చేసుకోవచ్చు అనేసి ఉంది. అందువల్ల నేను వీటి నిలువ పచ్చడి పెట్టాను. ఈ వీడియో తర్వాత పెడతాను నేను, చూడండి. ఈ బుడం బుడంకాయల నిలువ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. కాయలు కూడా రెండు మూడు కాయలు నేను ముందే మేము తిన్నాము, ఎలా ఉంటుంది అసలు ఇది బాగుంటుందా లేదని. చాలా బాగున్నాయి ఈ కాయలు, అందువల్ల పచ్చడి పెట్టాలని వీటిని అలా ఉంచేసాం. చూడండి ఇన్ని కాయలు వచ్చినాయి. ఇంకా తర్వాత కూడా రెండు మూడు కాయలు దొరికినాయి. నేను చిక్కుడుకాయలు అవి కోసేటప్పుడు దొరికినాయి, అవి కూడా కలిపి మొత్తం పెట్టాను అనమాట. కానీ వీటిల్లో చేదు కూడా ఉంటాయి, చూసుకోవాలి. ఇది కొత్త వెరైటీ, ఫస్ట్ టైం నాకు వచ్చింది. దానంతటా అదే పడి మొలిసింది. బహుశా నేను దోస విత్తనాలు పెట్టాను ఇంతకు ముందు, ఆ విత్తనాల్లో వచ్చి ఉండొచ్చు ఇది, లేదా ఏదన్నా ఎరువులతో పాటు వచ్చిందో తెలియదు. కానీ ఈ బుడంకాయలు ఇలా వచ్చినాయి అనమాట. కొత్త వెరైటీ కదా, చూద్దామనేసి ఉంచాము. ఇంకా ఫస్ట్ అయితే తీసేద్దాం అనుకున్నాం, కానీ చూద్దాం అసలు ఇదే మంచి మొక్క అయ్యి ఉండొచ్చు కాయలు అనేసి సెర్చ్ చేస్తే మాకు యూట్యూబ్లో అలా చూస్తే బుడంకాయలు అని వచ్చింది. దాంతో మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది, టేస్టీగా ఉంటుంది. అందువల్ల దాన్ని ఉంచేసామన్నమాట. చూసారు కదా, మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన బుడంకాయలు కోసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.